హలో అండి, welcome back to our channel. ఈరోజు మాత్రం ఇలా నిమ్మకాయ కారం చేసుకోండి. నిమ్మకాయ పచ్చడి చాలా బాగుంటుందండి. అంటే చాలా సింపుల్గా, అంటే ఇలా కనుక మనం ప్రిపేర్ చేసుకున్నామంటే ఒక రెండు నెలల వరకు కూడా పాడవకుండా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. అంటే టైం లేనప్పుడు వేడి వేడి రైస్లో తింటే చాలా బాగుంటుంది. దీనికోసం మాత్రం ముందుగా అంటే మీరు మీరు ఎంత క్వాలిటీలో చేసుకుందాం అనుకుంటారో దాన్ని పట్టుకొని ఇక్కడ నిమ్మకాయలు మాత్రం తీసుకోండి. ఇక్కడ మాత్రం నేను రెండు నిమ్మకాయలు తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా పెద్ద సైజు నిమ్మకాయలు తీసుకోండి. చిన్నవి అయితే ఒక నాలుగు తీసుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా తీసుకొని వీటిని మాత్రం ఇలా రసం మొత్తం పిండుకోండి. చాలా బాగుంటుందండి. అంటే వేడి వేడి రైస్లో తింటే ఒక ముద్ద ఎక్కువే కానీ తక్కువ తినరు, అంత బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతోపాటు గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు ఏమనిపించినా కూడా ఒక చిన్న కామెంట్ చేయండి. చూసారు కదండి, నేను మాత్రం ఒక చిన్న కప్పు రెండు జ్యూస్ తయారు చేసుకున్నాను. అలాగే స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. మీరు చూసే ఉంటారు కదండి, నేను మాత్రం ఇక్కడ అంటే ఏ కప్పుతోటి అంటే నిమ్మరసం తీసుకున్నానో దానికి కప్పున్నర దాకా, అంటే అదే కప్పు సైజు తోటి కప్పున్నర దాకా ఆయిల్ తీసుకున్నాను. చూసారు కదా, ఇలా కొద్దిగా ఆయిల్ అనేది హీట్ అయిపోయిన తర్వాత దీంట్లోనే వెల్లుల్లిపాయలు కూడా దీంట్లో వేసుకోండి పోపు కోసం. చూసారు కదండి, అలాగే కొద్దిగా మెంతులు కూడా వేసుకోండి. దీంతోపాటు కొద్దిగా ఆవాలు వేసుకోండి. అలాగే కొద్దిగా జీలకర్ర మాత్రం కొద్దిగా ఎక్కువ వేసుకోండి అండి. చూస్తున్నారు కదండి, ఇవి మొత్తం చిటపటలాడిన తర్వాత చాలా బాగుంటుంది. అంటే ఒక ముద్ద ఎక్కువే కానీ తక్కువ తినరు. టేస్ట్ నిమ్మకాయ పచ్చడిలో గ్రేవీ ఉంటుంది కదండి, సేమ్ అలానే ఉంటుంది. అంటే పుల్ల పుల్లగా భలే బాగుంటుందండి. దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. చూసారు కదా, ఇలా కొత్తిమీర కొద్దిగా వేసుకొని ఫ్రై వేసి ఫ్రై చేసుకోండి. అంటే మీకు కావలిస్తే కరివేపాకు కూడా వేసుకోవచ్చు, కానీ కొత్తిమీర వేస్తే టేస్ట్ వేరే ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. దీంట్లో అంటే నేను ఏ కప్పుతోటైతే నిమ్మరసం తీసుకున్నానో దానికి రెండు కప్పులుగా ఇక్కడ మాత్రం నేను ఇంట్లో తయారు చేసుకున్న కారం వేసుకున్నానండి. ఇంకా మళ్ళీ కొద్దిగా కరానీ పౌడర్, అంటే కలర్ కోసం మాత్రం కొద్దిగా కరానీ పౌడర్ కూడా దీంట్లో వేసుకున్నాను. అంటే ఇంట్లో మనం వెల్లుల్లిపాయలు, ధనియా పౌడర్ అవన్నీ కలిపి మసాలాలు అన్నీ కలిపి ఉంటాయి కదండి, నేను మాత్రం ఆ కారం పౌడర్ మాత్రం ముందుగా వేసుకున్నాను. అంటే కలర్ఫుల్ కోసం మాత్రం కరానీ పౌడర్ ఒక టూ స్పూన్స్ మాత్రం దీంట్లో వేసుకున్నాను. అలాగే ఇప్పుడు మనము ఇప్పుడు దీంట్లో నిమ్మరసం వేసుకోండి. చూసారు కదా, కరెక్ట్ సెట్ అయిపోయింది. అంటే మనం ఎంత క్వాలిటీలో కారం పౌడర్ తీసుకున్నామో దానికి తగ్గట్టుగా సరిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలానే సిమ్లో పెట్టి ఒక త్రీ మినిట్స్ వరకు మాత్రం కుక్ చేసుకోండి. ఫ్లేవర్స్ అంత అంటే నిమ్మరసం అనేది మొత్తం కారానికి పట్టేంత వరకు, అంటే పచ్చడి ఖరాబ్ కాకుండా ఉండడం కోసం మాత్రం ఇలా కుక్ చేసుకోండి సిమ్లో పెట్టుకొని. చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీకు చూస్తూనే అర్థమై ఉంటుంది. అంటే ఇది చేస్తూనే అంటే రుచికి ఆ స్మెల్కు తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. మీరు దీంట్లో కరెక్ట్గా అంటే మనం సాల్ట్ అనేది కరెక్ట్గా వేసుకున్నామంటే రెండు నెలల వరకు కూడా పాడవ్వకుండా ఉంటుంది. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, నేను మాత్రం ఇలా స్టోర్ చేసుకుంటున్నానండి. అంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్లేదు, బయట అయినా పర్లేదండి. అంటే అంటే చాలామంది మనం ఏది చేసినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంటారు కదండి. ఇది బయట పెట్టినా కూడా అంటే మనం సాల్ట్ నిమ్మరసం వేసాం కదండి, అది అస్సలు పాడవ్వదు కదండి. చూసారు కదా, ఇలా చేసుకొని స్టోర్ చేసుకొని వేడి వేడి రైస్లో తింటే చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.